మూలాధార అనే మాటకు అర్థం ప్రాథమికమైందని, అదో పునాది. ఈరోజు మనకు తెలిసిన ఈ శరీరం గర్భధారణ తరువాత దాని ప్రారంభం చూస్తే అదొక చిన్న మాంసపు ముద్ద. అదే నెమ్మదిగా ఇలా రూపుదిద్దుకుంది. ఇలా కావడానికి ఓ విధమైన సాఫ్ట్వేర్ దానికి మార్గనిర్దేశం చేసుండాలి.
So,
దాన్ని ప్రాణమయ కోశం లేదా శక్తి శరీరం అంటారు. ముందుగా శక్తి శరీరం ఏర్పడుతుంది. దానిమీద భౌతిక శరీరం రూపొందడం మొదలెడుతుంది. కాబట్టి ఈ శక్తి శరీరంలో ప్రాథమికమైంది, అసలు ప్రాథమికమైంది మూలాధార. దాని పేరే అది. ప్రజలు మూలాధార అన్నిటికన్నా అట్టడుగు చక్రమని, దానిమీద కృషి చేయడం అనవసరమని అనుకుంటారు. అది పునాది. పునాదిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఎవరనుకుంటారో వాళ్ళు మూర్ఖులు కదా.
he's a fool living in a fool's paradise, isn't it?
మీ మూలాధార స్థిరంగా ఉంటే జీవన్మరణాల్లో కూడా మీరు స్థిరంగా ఉంటారు. ఎందుకంటే మీ పునాదులు బలంగా ఉన్నాయి.